రాష్ట్రంలో ధరణి స్థానంలో అయితే భూభారతిని తీసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మనం చూసుకున్నట్లయితే కొన్ని మండలాల్లో అయితే పైలట్ ప్రాజెక్టులుగా ఎంచుకొని అయితే ఈ భూభారతిని అయితే అమలు చేస్తున్నారు. అయితే పైలట్ ప్రాజెక్టులో విజయవంతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ భూభారతిని అయితే అందుబాటులోకి తీసుకురానున్నారు. అయితే ధరణిలో ఉన్న లోపాలను సవరిస్తూ అయితే ఈ భూభారతిని తీసుకొచ్చారు. అయితే ఈ భూభారతిలో ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి, మన భూమి వివరాలు ఎలా తెలుసుకోవాలి, భూమి వాల్యూ ఎలా తెలుసుకోవాలి, మన నాలాగా ఎలా కన్వర్ట్ చేయాలి, అసలు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
ధరణి స్థానంలో అయితే భూభారతిని తీసుకొచ్చారు. చూసారుగా, ఇది Bhubharati website, Bhubharati record record of right అన్నమాట. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఫోటో, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫోటో, మన తెలంగాణ తల్లి ఫోటో, అలాగే తెలంగాణ ఎంబలం అవుతుంది. ఇక్కడ కిందికి వచ్చినట్లయితే ఆప్షన్స్ కూడా మనకు కనిపిస్తుంటాయి. చూసారు కదా, రిజిస్ట్రేషన్ ఉంది, మ్యూటేషన్ ఉంది, ఆర్ఓఆర్ కరెక్షన్స్ ఉంది, మిస్లేనియస్ ఉంది, నాలా ఉంది, అప్పీల్ అండ్ రీజన్ కూడా ఉంది. ఇక మనం చూసుకున్నట్లయితే మార్కెట్ వాల్యూ ఆఫ్ ల్యాండ్ అంటే ల్యాండ్ యొక్క వాల్యూ తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్ చేసుకోవచ్చు. ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్, ఈ చాలన్ అప్లికేషన్ స్టేటస్, అలాగే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. సో చాలామంది కూడా లా భూములు ఉంటాయి కదా, సో వాళ్ళ భూములు ఈ భూభారతి వెబ్సైట్లో మనకు కనిపిస్తున్నాయి లేదా ఎట్లా తెలుసుకోవాలంటే ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఏ జిల్లాకు చెందినవారో ఆ జిల్లాను అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత మీ మండలం ఏంటో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే గండరు ఇక్కడ ఒక మండలాన్ని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే విలేజ్ ఒక ఊరిని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ మనకు సర్వే నెంబర్ అని చూపిస్తుంది. సో ఈ ఊర్లో ఎన్ని సర్వే నెంబర్లు ఉంటే అన్ని సర్వే నెంబర్లు అయితే ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. సో మనకు మీ ఏ సర్వే నెంబర్ మీద అయితేనో ఆ సర్వే నెంబర్ మీద క్లిక్ చేయొచ్చు మీరు. సో ఆ సర్వే నెంబర్ బట్టి మీది ఆ ల్యాండ్ ఉందో లేదో కూడా తెలుసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక సర్వే నెంబర్ని అయితే ఎంపిక చేశాను. తర్వాత ఖాతా నెంబర్ ఆటోమేటిక్ ఇక్కడ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు క్యాప్చా వస్తుంది, క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ పెచ్ డీటెయిల్స్ అని వస్తుంది అనమాట. పెచ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ల్యాండ్ ఇక వెబ్సైట్లో అప్డేట్ అయిందా కాలేదా మీకు చూపిస్తుందని చూసి చూసారు కదా. ఇక్కడ డిస్టిక్, మండల్, విలేజ్, అలాగే ఖాతా నెంబర్ వస్తుంది, సర్వే నెంబర్ వస్తుంది, మీకు ఎంత భూమి ఉందని చెప్పేసి టోటల్ ఎక్స్టెంట్ అయినా వస్తుంది. అలాగే కింద చూసినట్లయితే భూమి ఎవరి పేరు మీద ఉందో ఆ వారి తండ్రి యొక్క పేరు ఇక్కడ వస్తుంది, ఫాదర్ అండ్ హస్బెండ్ నేమ్, అలాగే పట్టదార్ నేమ్, అలాగే ఈకేవైసీ స్టేటస్ అని వస్తుంది, అంటే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి కూడా వస్తుంది. అలాగే నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటే ఇది పట్టా భూమా పరంప భూమా అని చెప్పేసి కూడా చూపిస్తుంది. అలాగే ల్యాండ్ స్టేటస్ డీటెయిల్స్ సైన్ అయిందా కాలేదా కూడా చూపిస్తుంది. అలాగే ల్యాండ్ ట్యాప్ అగ్రికల్చర్ ల్యాండ్ అంట, అంటే ఇది వ్యవసాయ భూమి అన్నమాట. ఒకవేళ కమర్షియల్ ల్యాండ్ అయితేనో కమర్షియల్ అని చూపిస్తుంది. ఇక క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ అంటే అది ఏంటిది, మెట్టానా డ్రైయా అని చెప్పేసి కూడా చూపిస్తుంది. అలాగే ఇక్కడ మార్కెట్ వాల్యూ కూడా చూపిస్తుంది ఎంత అని చెప్పేసి కూడా. ఇక్కడ మీ పీబీ అంటే పాస్బుక్ ఖాతా నెంబర్ కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. సో ఎవ్రీథింగ్ చూపిస్తుంది. మీకు కూడా మీ భూమి Bhu Bharati వెబ్సైట్లో ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మీ Bhu Bharati వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీ జిల్లా, మీ మండల్, విలేజ్ అలాగే మీ సర్వే నెంబర్ ఎంటర్ చేసినట్లయితే ఇందుకు సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ వస్తాయి వస్తాయి సో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ భూభారతిని కొన్ని మండలాల్లో మాత్రమే పైలట్ ప్రాజెక్టులు అయితే అమలు చేస్తున్నారు. ఇక్కడ విజయవంతం అయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ భూభారతిని అన్ని అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు.